Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి periods time లో నా రొటీన్ అది ఎలా ఉంటుంది అనేది అయితే ఈరోజు వీడియోలో మీతో పాటు షేర్ చేసుకున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ వీడియో తీసిందైతే viswakarma పూజ అంటారు కదా, నార్త్ ఇండియన్స్ వైపు ఎక్కువ చేస్తారు ఇది. ఇంకా ఆ పూజ రోజు ఒక వ్లాగ్లో అయితే మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే మార్నింగ్ ఇంకా బైకులు అన్నీ కడిగేశారనమాట. ఈ viswakarma పూజ అంటే నార్మల్గా మనం విజయదశమి అని చేస్తాం కదా దసరాలో, బళ్ళు అన్నీ కడిగేసి ఆయుధ పూజ అని చెప్పి, ఇంకా అదే అనమాట ఈ viswakarma పూజ అని చేస్తారు. ఇది ఎక్కువగా సైట్స్, సివిల్ ఫీల్డ్, ఇలా ఈ మెషిన్స్ అవి ఉంటాయి కదా, వాటికి ఎక్కువగా పూజలు అవి చేస్తారనమాట. అలానే నేను లాస్ట్ ఇయర్ ఒక వీడియో మీతో పాటు షేర్ చేసుకున్నాను, viswakarma పూజ అని చెప్పి కిరందూలు ఎన్ఎండిసి పైకి అయితే వెళ్ళాం కదా కొండపైకి. ఈరోజు యాక్చువల్గా viswakarma పూజ రోజే పైకి అలౌ చేస్తారు. అది కూడా ఇంతకుముందు ఉండేదన్నమాట, కరోనా రాకముందు. ఆ తర్వాత అయితే ఎవరిని అలౌ చేయట్లేదు, ఓన్లీ ఎన్ఎండిసి ఎంప్లాయీస్ వాళ్ళ పర్మిషన్ ఎవరైనా తెలిసి రికమెండ్ రికమెండేషన్ మీద అలా వెళ్ళొచ్చు అనమాట. అలానే అలానే మేము లాస్ట్ ఇయర్ వెళ్ళాము అలాగా అక్కడికి. ఇంక ఈ ఇయర్ అయితే ఎక్కడికి వెళ్ళలేదులేండి, ఇంటి దగ్గరే. ఇంక ఇక్కడ వచ్చేసరికి మావి బైక్స్ అవన్నీ కడిగే టైంలో మా ఆంటీ వాళ్ళు వీళ్ళందరూ అక్కడ ఉండేవాళ్ళు, పూజలు కూడా అయిపోయేవన్నమాట. ఇంక ఇక్కడైతే మా ఆయన వాళ్ళు సైట్ దగ్గర మా కార్లు ఈ బళ్ళు అన్నీ కూడా ఇక్కడికే తీసుకొచ్చేసారు, ఇంటి దగ్గర అయితే ఏం చేయలేదు. సైట్ దగ్గరికి తీసుకొని వచ్చేసి ఇంకా పూజలు అయితే పూర్తి చేసుకున్నారనమాట. నేను యాక్చువల్గా నార్మల్గా periods టైం కాకపోతే నేను వెళ్ళేదాన్ని, లేదంటే ఇవన్నీ ఇంటి దగ్గరైనా చేసుకునే వాళ్ళం అనమాట. ఇవన్నీ వెహికల్స్ అక్కడ తెచ్చి, లేదంటే మేమైనా ఇక్కడికి వచ్చి చేసుకునే వాళ్ళం. కాకపోతే ఇంకా నేను వెళ్ళకూడదు కనుక ఇంకా వెళ్ళలేదు. ఇంకా అలా viswakarma పూజ అయితే మంచిగా అయిపోయిందనమాట. నేను చిన్న వీడియో క్లిప్స్ అయితే తీయమని చెప్పాను మా ఆయనకి, ఇంకా అలా తీసి తీసుకొచ్చారు. ఇంకా అలా సైట్ దగ్గర అయితే పూజ కంప్లీట్ అయిపోయింది ఆ రోజు. ఇంకా నాకైతే periods time లో నాకనే కాదు ఎవరికైనా సరే కొద్దిగా ఖాళీగా ఫ్రీగా ఉండాలనిపిస్తుంది కదా, అంటే ఏ పని చేయకుండా కొద్దిగా అలా రెస్ట్ తీసుకోవాలని చెప్పి. నార్మల్గా అయినా సరే periods time లో రెస్టే తీసుకోవాలి. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్స్, ఇప్పుడున్న అంటే తొలైతే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కనుక అందరూ చక్కగా ఉండేవారు. ఇలా periods time లో సపరేట్గా ఉంటే మిగతా వాళ్ళు వంట చేయడం, పనులు చేయడం ఇలా ఉండేది. ఇప్పుడు అలా లేదు కదా, ఎవరి పనులు వాళ్ళమే చేసుకోవాలి. ఉన్నదే ఇద్దరు ముగ్గురుము లేదా నలుగురు ఇలానే ఉంటున్నాము, ఉమ్మడి కుటుంబాలు అన్నవే లేవు. ఇంకా కనుక మనమే చేసుకోవాలి కనుక ఏ టైం అయినా ఇంకా రెస్ట్ అనేది ఉండదు. నాకు ఈ periods time లో నేను ఎంతైతే చేయగలుగుతానో అంతవరకే చేస్తానన్నమాట. ఆ టైంలో నాకు ఏదైనా పని చేయబుద్ధి అయిపోతే అది దాన్ని అలానే వదిలేస్తాను, ఎక్కువ ఇదైతే తీసుకోను. నాకు యాక్చువల్గా ముందు రోజు నైట్ పీరియడ్ వచ్చింది.
ఇంకా నైటే వదిలేసాను అనమాట, గిన్నెలన్నీ తోమలేదు, అలానే వదిలేసాను. మార్నింగ్ కూడా మా బాబుకి ముందు వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, ఎగ్జామ్స్ అవి అవుతున్నాయి హాలిడేస్ అని చెప్పి. ఇంకా అలా ఈ హాలిడేస్ ఒకటి ఉన్నాయి కనుక కొద్దిగా లేట్గా లేజీగా లేచాము. ఇంకా లేచిన తర్వాత బయట వెహికల్స్ అవి కడిగితే చిన్న క్లిప్పింగ్ తీసుకొని ఇంక ఇంట్లో ఈ గిన్నెలు అవి ఉన్నాయి కదా ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట. మేము టిఫిన్స్ అయితే ఉదయాన్నే మా బాబు నేనైతే చేసేసాము. మా ఆయన అయితే పూజది ఉంది కదా, ఇంకా అంటే కొబ్బరికాయ కొట్టడం అవి చేస్తారు వాటికి, ఇంకా అందుకని చెప్పి అదంతా అయ్యాక తింటానని ఇంకా అతను తినలేదు. ఇంకా మేమైతే తినేసామన్నమాట ఉదయాన్నే. పూజ అది ఎలానో లేదు కదా ఏమి అని చెప్పి. ఇంకా టిఫిన్లు అవి చేసిన తర్వాత ఆ టిఫిన్ గిన్నెలు అలానే మార్నింగ్ అదే నైట్ గిన్నెలు రెండు ఉండిపోయావన్నమాట. మార్నింగ్ టిఫిన్ అంటే నేను పెరుగు కర్డ్ రైస్ లాగా చేస్తాను, అంటే పెరుగన్నమే పెరుగు అది వేసేసి తాలింపు అది పెట్టేసాను అనమాట కర్డ్ రైస్ లాగా. ఇంకా అలా చేసి తినేసామన్నమాట మా బాబు నేను. ఇంకా అవి నైట్ కూడా అలానే వదిలేసాను అని చెప్పాను కదా, ఇంకా అవన్నీ ఎక్కువ అయిపోయేవి, చాలా ఎక్కువ అయిపోయేవి అనమాట. అప్పుడు నైట్ అప్పుడే పీరియడ్ అది రావడం వల్ల ఇంకా ఆ టైంలో తోమాలని కానీ ఏమనిపించలేదు. ఇంకా మార్నింగ్ కూడా బాగా లేటుగా లేచాం కదా, కొద్దిగా ఎలా అయినా ఈ periods time లో కొద్దిగా లేజీగా అసలు ఏ పని చేయబుద్ధి అయ్యేది కదా, ఇంకా అలా వదిలేసాను అనమాట గిన్నెలు. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం అయితే మళ్ళీ గిన్నెలు కావాల్సి వస్తుంది వంటకి అన్నిటికి, ఇంకా అందుకని చెప్పి చకాచకా తోమాను. అసలు ఎన్ని గిన్నెలు అయ్యాయంటే తోముతుంటే వస్తూనే ఉన్నాయి, తోముతుంటే వస్తూనే ఉన్నాయి అనమాట. సింక్లో అలా పోగేస్తాం కదా, కింద నుంచి అలా వస్తూ ఉన్నాయి, ఇంకాని అన్ని గిన్నెలు వేస్తాం సింక్లో. ఇంకా అవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసి నెక్స్ట్ ఇంకా వంట టైం కూడా అయిపోద్ది అనమాట. నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట ప్రిపేర్ చేసుకోవడం ఇవైతే ఉన్నాయి. ఇంకా ఈరోజు కర్రీ కూడా బుధవారం రోజు అనమాట vlog వచ్చేసరికి ఇది. ఇంకా ఆ రోజు చికెన్ కర్రీ తీసుకొచ్చారు, అది కూడా వన్నకి తీసుకొచ్చారనమాట చికెన్ కర్రీ. నేను ముందుగానే రసం అలానే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా వన్ అయ్యింది అప్పుడు తీసుకొని వస్తే అప్పుడైతే కుక్ చేశాను అనమాట చికెన్ కర్రీ. ఆ రోజు వీళ్ళు సైట్లో అవన్నీ కడిగి పూజలు చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి అన్నీ లేట్గానే అయ్యాయి అనమాట. మా భోజనాలు అయ్యేసరికి టూ టూ థర్టీ అయిపోయింది. మా ఆయన అయితే తొందరగా అంటే పూజది అయిపోయిన తర్వాత కొద్దిగా తొందరగానే తినేసి వెళ్ళిపోయారనమాట. అప్పుడు కర్రీ అది అవ్వలేదు కానీ పెరుగన్నం వేసుకొని తినేసి వేరే పని ఉంటే బయటికి వేరే దగ్గరికి అయితే వెళ్ళారు. ఇంకా మేమైతే మెల్లగా వంట అది అయిన తర్వాత తిన్నాము. అప్పటికే టూ అయిపోయింది వంట అయ్యేసరికి. ఇంక ఇక్కడ గిన్నెలు అయితే చూస్తున్నారు కదా, అన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. అసలు అది ఫిల్ అయిపోయింది. మళ్ళీ ఇంకా కింద బోల్డన్ని ఉన్నాయి, అవన్నీ తోముకునేసరికి నాకు గంటన్నర పైనే పట్టిందనమాట ఓన్లీ గిన్నెలు తోమేసరికి మాత్రం.
ఇంకా ఇగోండి ఇక్కడైతే ఫైనల్గా గిన్నెలన్నీ తోమేశాను. సింక్ కూడా నీట్గా క్లియర్ చేశాను. ఎంత హాయిగా ప్రశాంతంగా అనిపించిందంటే ఆ టైంలో, అంటే అన్ని గిన్నెలు అయిపోయాయి కదా, అవన్నీ ఎప్పుడు తోముతాను అనుకున్నాను. ఇంకా అలా తోమేసి ఇంకా అప్పుడు ఫుల్ ఎనర్జీ వచ్చిందనమాట. ఏదైనా ఒక పని చేసామంటే నెక్స్ట్ ఇంకా ఇంకా ఏదో ఒకటి చేసేస్తాము పనులు ఏమైనా ఉన్నాయంటే. ఇంకా నేను అలా బయటకు వచ్చాను. వచ్చేసరికి బైక్లన్నీ ఖాళీ చేశారు కదా, ఇంకా అలా ఒకసారి మాపింగ్ అని కడిగేయడం ఏదో చేసేస్తే కొద్దిగా నీట్గా ఉంటుందని చెప్పి, ఇంకా బైక్లు ఏమీ లేవు కదా, కొద్దిగా ఇలా ఇలాంటప్పుడు అయితే క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి మొత్తం తుడిచేసి మాపింగ్ అయితే చేశానన్నమాట. బయట అయితే నీట్గా క్లీన్గా పెట్టేశాను. మళ్ళీ పూజలన్నీ అయిపోతే ఒక్కొక్కరు బైక్లు ఇంకా లోపల పెట్టేస్తారు. ఇంకా అలా అది అయ్యేసరికి నాకు ట్వెల్వ్ ఇలా అయిపోయిందనమాట. ఆ తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంక ఇక్కడ రైస్ పెడుతున్నాను. అలానే చెప్పాను కదా రసం అయితే పెట్టేస్తాను. ఇంకా వన్ అయ్యేసరికి చికెన్ తెచ్చారు. ఇంకా అప్పుడైతే వంట చేశాను అనమాట. కర్రీ అది అయితే ఏం షేర్ చేసుకోలేదు, నార్మల్గానే చేస్తానమాట. ఇంకా అలానే పాలు అయితే ముందుగానే వచ్చేసాయి, అవి అయితే ఆల్రెడీ మరిగిపోయేవి. స్టవ్ కూడా ఆఫ్ చేస్తాను. ఇంకా అలానే ముందు వీడియోలో చెప్పాను కదా స్టిచ్చింగ్ వీడియో పెడతానని చెప్పి, రీజన్ అయితే ఇదే అనమాట. పీరియడ్స్ వల్లే, అంటే నేను periods time లో స్టిచ్చింగ్ అది చెయ్యను టూ డేస్. ఇంకా అలా ఉండిపోయింది అనమాట, అది పెండింగ్ ఉండిపోయింది, అది కంప్లీట్ చేసేస్తాను.
నెక్స్ట్ వచ్చే వీడియో స్టిచ్చింగ్ వీడియోయే ఉంటుంది అనమాట. ఆల్రెడీ కటింగ్ వీడియో పెట్టేశాను కదా, ఇంక ఈ స్టిచ్చింగ్ వీడియో అయితే నెక్స్ట్ వచ్చే వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. క్లియర్గా అయితే చూపించాను. నెక్స్ట్ వచ్చే వీడియో మాత్రం కంపల్సరీగా ఆ వీడియోనే పెడతాను. మెయిన్ ఈ రీజనే అనమాట, పీరియడ్స్ వచ్చేయడం వల్ల ఇంకా నేను స్టిచ్చింగ్ మిషన్ అది తీయలేదు, ఇంకా దానివల్ల ఉండిపోయింది. నార్మల్గా అయితే కుట్టేయచ్చు, కాకపోతే వీడియో ఆన్ చేసి ఆఫ్ చేసుకొని అన్నీ సెట్ చేసుకొని చేస్తే ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట స్టిచ్చింగ్. కనుక కొద్దిగా అది కష్టంగా ఇష్టంగానే తీసాను ఆ స్టిచ్చింగ్ వీడియో అయితే. నార్మల్గా నేను స్టిచ్ చేయాలంటే చేసేస్తాను, కానీ ఇలా వీడియో పెట్టుకొని ఇంకా అది వస్తుందో లేదో చూసుకుంటూ అవన్నీ చేసుకొని చేయడం కష్టం కదా. అలానే నాది స్టోరేజ్ కూడా ఫుల్ అయిపోయింది అనమాట మధ్యలో. ఇంకా అవన్నీ క్లియర్ చేసుకొని పెద్ద తలకాయ నొప్పి అయ్యింది. ఇంక ఇగోండి ఇక్కడైతే రైస్ పెట్టేశాను, రసం అయితే పెట్టాను అనమాట, ఇది అవుతుంటుంది. ఇంకా ఈ రసం అయ్యే లోపల మా ఆయన వాళ్ళు చికెన్ కూడా తెచ్చేసారు, ఇంకా అది అయితే నేను కుక్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే పాలు చూసారు కదా, తొందరగా తెచ్చేసారనమాట ఆ రోజు పాలు కూడా. ఇంకా అవి కూడా సిమ్లో పెట్టేసి పెట్టేశాను, మరిగిపోయేవి. ఇంకా అదైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంక ఇగోండి ఇక్కడ చికెన్ అయితే తీసుకొచ్చారు. నేను రెసిపీ అయితే ఏం షేర్ చేసుకోవట్లేదు. ఇంకా కర్రీ కూడా చేస్తాను అనమాట, చికెన్ కర్రీ. ఇంక ఇది అయ్యేసరికి మా ఆయన కూడా లేరు, వెళ్ళిపోయారు అనమాట. అప్పటికే పెరుగన్నం తినేసి వేరే పని ఉండి వేరే దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉండేది, ఇంకా అందుకని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా నైట్కి తింటారనమాట ఈ చికెన్ కర్రీ. ఇంక ఈరోజు అయితే మా స్పెషల్స్ అవే, చికెన్ కర్రీ, రసం, రైస్ అనమాట. ఇంకా అలా ఈరోజు గడిచింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి.